అందరికీ నమస్కారం. రెండు పది ఇరవై నాలుగో తేదీన ఒక వ్యక్తి మహిళ, అంటే వాళ్ళ భర్తకు ఆరోగ్యం బాగాలేదని విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్ళే క్రమంలో హైదరాబాద్ వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఒక బ్యాగ్ మిస్ అయింది. ఆ బ్యాగ్లో సుమారు అరవై గ్రాముల బంగారం మిస్ అయింది. దాని మీద రెండు పది ఇరవై నాలుగున కంప్లైంట్ ఇస్తే దాని మీద crime number three sixty seven bar twenty four అని చెప్పేసి క్రైమ్ నెంబర్ రికార్డ్ చేయడం జరిగింది, నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు పది ఇరవై నాలుగున బస్ స్టాండ్ ఏరియాలో ఒక స్నాచింగ్ కూడా జరిగింది. అంటే ఒక వ్యక్తి బస్సు ఎక్కే నిమిత్తం, ఒక మహిళ బస్సు ఎక్కే నిమిత్తం వచ్చినప్పుడు ఒక గుర్తు తెలియని దొంగ ఒక చైన్ లాక్కెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా మర్నాడు కూడా ఒక అఫెన్స్ జరిగింది. అదే సేమ్ అఫెన్స్ బస్ స్టాండ్ దగ్గరలోనే ఒక స్నాచింగ్ జరిగింది. అంటే బ- మరి నడిచి వెళ్తున్న మహిళ మెడ నుంచి కూడా గొలుసు లాక్కెళ్ళిపోవడం జరిగింది. దీనిపైన పి రాజశేఖర్ బాబు ఐపీఎస్ మరియు శ్రీమతి గౌతమి సాలి ఐపీఎస్ డీసీపీ మేడం గారి ఆదేశాలతో మరియు ఏసీపీ పావన్ కుమార్ గారు మరియు ci nagaraju గారి ఆధ్వర్యంలో క్రైమ్ ఎస్ఐ సూర్యనారాయణ గారు మరియు వారి టీము మొత్తం అన్ని వాళ్ళు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలని పరిశీలించగా ఈరోజు గుడ్లవల్లేరుకు చెందిన ఆకురాతి శ్రీనివాసరావు మరియు గన్నవరం చెందిన అబ్దుల్ రకీబ్ మరియు స్మార్ట్ దొంగ అంటారు ఇతన్ని, కొండపైన సుధాకర్ని అదుపులోకి తీసుకుని వీరి వద్ద నుంచి మొత్తం నూట నలభై గ్రాముల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. ఈ బస్సులో వెళ్ళే దొంగతనం దాంట్లో కొండపైన సుధాకర్ అలియాస్ సుధా మరియు అలియాస్ స్మార్ట్ దొంగ అంటారు ఇతన్ని. ఇతను ఏంటంటే ఫస్ట్లో క్లీనర్ కింద పనిచేసేవాడు. తర్వాత ఇతను క్లీనర్ కింద పనిచేస్తున్నప్పుడు దొంగతనాలు చేయడం మొదలుపెట్టి తర్వాత ఇతనే ప్రయాణికుడిగా ఎక్కడం, దారి మధ్యలో ప్రయాణికులు నిద్రపోయిన తర్వాత వాళ్ళ బ్యాగులు తీసుకుని వెళ్ళిపోవడం వల్ల ఇతను స్మార్ట్ దొంగ అంటారు. అంటే ఎవరు పడుకున్న టైంలో చేస్తూ ఉంటాడు. ఇతని మీద జగ్గయ్యపేట, రాజేంద్ర నగర్, జడ్చర్ల, ఒంగోలు ఏరియాలో కేసులు కూడా అయినాయి. ఇతను పలుసార్లు అరెస్టులు కూడా అవడం జరిగింది. అదేవిధంగా గుడ్లవల్లేరుకు చెందిన ఆకురాతి శ్రీనివాసరావు, ఇతను కూడా ఇల్లు వదిలేసి చాలా కాలం అయింది. ఇల్లు వచ్చి చెడు చెడు సహవాసాలకు అలవాటు పడి ఈ దొంగతనాలు, స్నాచింగ్ దొంగతనాలు చేయడం జరిగింది. అదేవిధంగా అబ్దుల్ రకీబ్, వీరు కూడా చెడు సహవాసాలకి అలవాటు పడి చేయడం జరిగింది, స్నాచింగ్లు చేయడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేసి మరియు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. అంటే స్నాచింగ్లు గట్టా అని లోన్లీ ప్రదేశం, అంటే ఎవరైనా లేని ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు గట్టా అని తగు జాగ్రత్తలు చ- పాటించవలసిందిగా కోరుతున్నాము. ఈ ఈ స్నాచింగ్ అంటే నూట నలభై గ్రాములు రికవరీ చేసినందుకు సిపి రాజశేఖర్ బాబు గారు క్రైమ్ ఎస్ఐ గారిని మరియు వారి సిబ్బందిని కూడా అభినందించారు.